అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. యోహాను 16:22. ఏమిటది? సంతోషం. మీ సంతోషమును ఎవడు మీ యొద్ద నుండి తీసివేయడు. ఆమేన్. 20వ వచనంలో ప్రభువారు చెప్తున్నారు, మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటున్నారు. 23, 24 వచనాల్లో మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ప్రైజ్ లార్డ్ అని ప్రభువారే చెప్పారు. అంటే ప్రభుని అడిగి సంతోషాన్ని పొందుకొనవచ్చు అన్న సంగతిని ఇక్కడ మనం చూస్తున్నాం. మొదటి దినవృత్తాంతాలు 16:10, 11 వచనాలు చూస్తే, యెహోవాను వెదుకువారు, యెహోవా సన్నిధిని మరి వెదుకువారు వారికి హృదయమందు సంతోషమును పొందుకుంటారు. Praise lord. కీర్తన 5:11లో యెహోవాను ఆశ్రయించు వారందరినీ ఆయన కాపాడుతూ ఉంటాడు గనుక వారు సంతోషిస్తారు, నిత్యము ఆనందధ్వని చేస్తారు. అలాగే కీర్తన 19:8లో యెహోవా ఉపదేశం నిర్మలమైనవి, అవి హృదయాన్ని సంతోషపరుస్తాయి. అలాగే 31:7 వచనంలో దేవుని కృప మనలను ఆనందభరితులుగా చేసి సంతోషపరుస్తుంది. 40:11లో యెహోవాను వెదుకువారు, ఆయన రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమను కనుగొంటారు కనుక వారికి ఉత్సాహము సంతోషము కలుగుతుంది. 126:6 పిడికిడి విత్తనాలే ఏడ్చుకుని విత్తినప్పటికీ పంట కోసేటప్పుడు పనలు మోసుకుని పోనప్పుడు గొప్ప సంతోషాన్ని అనుభవిస్తారు. అలాగే హబక్కూకు 3:18, 19 వచనాల్లో ప్రవక్త చెప్తున్నాడు, తన చుట్టూ ఉన్న పరిస్థితులు స్థితిగతులు భయానకంగాను దుఃఖాన్ని తెప్పించి విచారాన్ని కలిగించేవిగాను ఉన్నప్పటికీ అద్భుతమైన విషయం ఏమంటే, మరి ఆయనే నాకు బలాన్ని, నా కాళ్లను లేడి కాళ్ళ వలె నడువు చేసి ఉన్నత స్థలాల మీద నన్ను నడువు చేస్తాడు. అందుకే యెహోవా యందే ఆనందము, రక్షణకర్త అయిన దేవుని యందే గొప్ప సంతోషము అని చెప్తా ఉన్నాడు. Praise lord. అలాగే యెషయా 41:10 వచనం నుండి కొన్ని వచనాలు చూస్తే దేవుడు చేస్తున్న సహాయాలను గురించి చెబుతూ ఉన్నాడు. మరి అందులో అద్భుతమైన విషయం ఏమంటే 14 నుంచి 16 వచనాలు, అల్పమైన వాడు, స్వల్పమైన వాడు, నలిపితే చచ్చిపోయే పురుగు వంటి వాడు, అట్టివాడితో దేవుడు కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురుపుడి వానిగా నియమిస్తాడు.
వాడు పర్వతంలో నూర్చి వాటిని పొడిగా చేస్తాడు, కొండలను పొట్టు వలె చేస్తాడు, వాటిని గాలి కొనిపోతుంది, సుడిగాలి వాటిని చెదరగొడుతుంది. అందును బట్టి 16వ వచనం, యెహోవాను బట్టి సంతోషం, పరిశుద్ధ దేవుని బట్టి అతిశయం. Praise lord. ఎంత గొప్ప సంగతి కదా ఇది. అవును, ప్రసంగి 3:22 వచనంలో చెప్పబడినట్లుగా ప్రభునందు చేసిన ప్రతి క్రియ మనకు సంతోషాన్ని ఇస్తాయి. 12వ వచనంలో చెప్పబడినట్లుగా అవును, సంతోషంగా నుండుట కంటే శ్రేష్టమైనది ఏది నరులకు లేదు. Praise lord. అందుకే మొదటి పేతురు పత్రిక 1:8 వచనంలో పేతురు భక్తుడు చెబుతున్నాడు, విశ్వాసమును బట్టి ఆత్మరక్షణ పొందుకున్న మనకు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషమును ఆనందమును అని చెప్తా ఉన్నాడు. అవును, ఇటు సంతోషాన్ని మన నుండి ఎవరు మన యొద్ద నుండి తీసివేయలేరు, ఎవరు తీసివేయగలరు? Praise lord. అందుకే మనం వాక్యంలో చెప్పబడినట్లుగా దేవునిని అడుగుట, దేవునిని వెదుకుట, దేవుని ఆశ్రయించుట, ఆయన ఉపదేశాలను స్వీకరించుట, దేవుని కృపలోనే నిలిచి ఉండుట, ఆయన రక్షణ గల ఆయన మహిమను కనుగొనుట, రక్షణలో గల ఆయన మహిమను కనుగొనుట, పిడికెడు విత్తనాలేని ఏడ్చుచు కూర్చోక విత్తుట మానకుండుట, అలాగే మన చుట్టూనున్న పరిస్థితుల వైపు చూడక ప్రభు వైపు, ఆయన వాక్యాల వైపు, ఆయన ఆదరణ వైపు చూస్తూ ఉండినట్లయినా మనం ప్రభునందు చేసే ప్రతి కార్యాలు అద్భుతంగా మనలను ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళి అవి మహిమాన్వితములై గొప్ప ఆనంద సంతోషాలను కలిగిస్తాయి. అట్టి సంతోషాన్ని మన నుండి ఎవరు తీసివేయగలరు? అట్టి సంతోషం కొరకు మనం ప్రయాసపడి అభ్యాసం చేయుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా సంతోషమును ఎవడును మా ఇద్దరి నుండి తీసివేయలేని మహిమాన్వితమైన ఆ సంతోషమును పొందుకున్నట్లుగా దేవా, నేను మేము ప్రయాసపడి అభ్యాసం చేయనట్లు నాకు మాకు నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.